శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number seven zero seven five nine one zero three one three. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి రహస్యంగా పసుపుని ఈ ప్రదేశంలో పెడితే చాలు, మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారనమాట. ఎక్కడున్నా సరే, ఎన్ని సప్త సముద్రాల అవతల ఉన్నా సరే మీరు కోరుకున్నవారు మీ సొంతమవుతారు. చాలామంది కూడా భార్యాభర్తల మధ్య చీటికి మాటికి గొడవలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి పసుపుని ఈ ప్రదేశంలో మీరు ఎవరైతే కోరుకుంటున్నారో వారిని మనసులో తలుచుకుని పసుపు ఈ ప్రదేశంలో పెడితే చాలు, వారు తప్పకుండా మీ ప్రేమను అర్థం చేసుకుని, మీ యొక్క సమ అంటే మీ ఇద్దరి మధ్య ఏ సమస్య వచ్చిందో అర్థం చేసుకుని ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. అంతటి అద్భుతమైనటువంటి ఈ పరిహారము అస్సలు మిస్ చేసుకోవద్దు. జరుగుతుంది అని నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి పసుపుకు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ పసుపుతో ఈ పరిహారం చేయండి. భారతీయ సాంప్రదాయానికి పసుపు ఎనలేని సంబంధం ఉంది. మన తెలుగు వాళ్ళైతే పసుపు లేనిదే ఎటువంటి శుభకార్యం కూడా మొదలు పెట్టరు. కాబట్టి అత్యంత పవిత్రమైనటువంటి ఈ పసుపుతో ఈ చిన్న పరిహారం చేసుకుని మీరు కోరుకునే వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో మీ వశం చేసుకోండి. అయితే ఈ పసుపుతో ఈ పరిహారము ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఈ పరిహారం ఎవరు చేసుకోవాలని మీకు సందేహం రావచ్చు. ఈ పరిహారం అనేది ఎవరైతే అన్యోన్యంగా కాపురం చేసుకుంటున్న భార్యాభర్తలు ఇంతవరకు ఎలాంటి మనస్పర్ధలు, గొడవలు లేవు, ఒకరంటే ఒకరు ప్రాణంగా బ్రతికేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఒక థర్డ్ పర్సన్ ఎంట్రీ మీ కాపురంలో, అంటే ఎవరైనా సరే ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మూడో వ్యక్తి ప్రమేయం వల్ల మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి అన్యోన్యత, ప్రేమ థర్డ్ పర్సన్ ఎంట్రీ ఇస్తే మీ సంవత్సరం అంటే మీ సంసారం అంతా కూడా చిన్న భిన్నమైపోతుంది. మీ జీవితమే నరకమైపోతుంది. ఏమైపోతారో కూడా తెలీదు. మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు కూడా చాలా సఫర్ అవుతారు. అలాంటప్పుడు ఈ పరిహారం చేసుకుంటే మీకు ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరుకున్న వ్యక్తి మీ వశమవుతారనమాట. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక పరిహారం. ఇది మనకి శాస్త్రంలో కూడా ఉన్నటువంటి పరిహారం. కాబట్టి ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ఈరోజు చక్కగా ఒక స్పూన్ పసుపు తీసుకోండి. పసుపుని ఒక చిన్న పేపర్లో వేయండి. ఈ పసుపుతో ఇంకేమీ కూడా వేయనవసరం లేదు. జస్ట్ ఒక స్పూన్ పసుపును వేయండి. ఆ తర్వాత ఆ పసుపుని చిన్న పొట్లంలాగా కట్టండి. అలా కట్టిన తర్వాత ఈ పొట్లాన్ని మీ ఎడమ చేతిలో తీసుకుని వెళ్ళి మీ ఇంటి మధ్యలో ఎక్కడైనా సరే పెట్టండి. అంటే అందరికీ కనిపించేలా పెట్టండి. అయితే ఈ పరిహారం అంతా కూడా మీరు ఈరోజు రాత్రి అంటే ఏ రోజైనా సరే చేసుకోవచ్చు అనమాట. ఆ రోజు అంటే రాత్రి మాత్రమే చేయాలన్నమాట. రాత్రి ఆరు నుంచి పన్నెండు గంటల మధ్యలో చేయాలి. పగటి అంటే పగటిపూట మాత్రం అస్సలు ఈ పరిహారం చేయకూడదు. అలా మీరు కోరుకున్న వ్యక్తిని మనసులో తలుచుకుంటూ ఈ పసుపును ఈ చిన్న పొట్లంలాగా కట్టి మీ ఇంటి మధ్యలో పెట్టండి. ఇలా రాత్రంతా కూడా అది అలా వదిలివేయండి. మళ్ళీ మరునాడు సాయంత్రం అంటే ఏ రోజైతే చేసుకుంటారో ఆ రోజు మరునాడు సాయంకాలం వరకు కూడా ఈ పొట్లాన్ని అలాగే ఉంచి అప్పటి నుంచి తీసివేసి తీసుకుని వెళ్ళి ఎక్కడో ఒక చోట భూమిలో పాతి పెట్టేయండి. అలా పాతి పెట్టే ముందు మాకున్నటువంటి గొడవలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి, మేము కోరుకున్న వారు మాతో సంతోషంగా ఉండాలని మనసులో అంటే ప్రార్థించుకుంటూ మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ మనసులో మీ వే అంటే ఏ వ్యక్తినైతే మీరు అంటే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తిని తలుచుకుంటూ వారికి మీకు ఉన్నటువంటి గొడవలన్నీ కూడా పోవాలని మరొకసారి ఆ దేవుడికి ప్రార్థించుకోండి. ఇలా ప్రార్థించుకున్న తర్వాత ఆ పొట్లాన్ని మీరు ఆ పసుపు యొక్క పొట్లాన్ని మీరు పాతి పెట్టేయండి. అంతేకాకుండా ఈరోజు పసుపుతో ఏ చిన్న పరిహారం చేసినా సరే మీకున్నటువంటి కష్టాలు గొడవలు ఏవైనా సరే తప్పకుండా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు అన్నీ కూడా పోతాయి. ఎవరైతే డబ్బు కోసం ఈ పరిహారం చేస్తున్నారో వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయి చాలా సంతోషంగా ఉంటారన్నమాట. అప్పిచ్చే స్థాయిలోకి వెళతారు. అయితే ఎవరైతే కోరుకున్న వారిని మనసులో తలుచుకుని యొక్క పరిహారం చేస్తారో వారు కోరుకున్న వారు వారి యొక్క మనసు మారి మిమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ ఎక్కడున్నా సరే వస్తారు. మీకు ఫోన్ అయినా మెసేజ్ అయినా లేదంటే ఏదైనా సరే చేస్తారనమాట. అంతటి అద్భుతమైనటువంటి అంటే ఈ యొక్క పరిహారం కాబట్టి ఈ పసుపుతో చేసేటటువంటి పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.